హాయ్ అండి, beans carrot fry చేసుకుందాం. ముందుగా కళాయి పెట్టుకొని జీలకర్ర, శనగపప్పు, ధనియాలు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. carrot ముక్కలు వేసుకొని 2 మినిట్స్ ఫ్రై అయ్యాక బీన్స్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి ముక్కలు బాగా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. కారం కొంచెం వేసుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న జీలకర్ర, శనగపప్పు, ధనియాలు, ఎండుమిర్చి మిక్సీ పట్టుకోవాలి. 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం పచ్చి కొబ్బరి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కారం వేసాక 2 మినిట్స్ ఫ్రై అయ్యాక ఈ పొడిని కూడా వేసుకోవాలి. ఈ పొడి వేసాక ఒక 3 మినిట్స్ ఉడికించుకోవాలి. Beans carrot fry ready అయిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చపాతీలోకైనా రైస్లోకైనా బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి.